హాయ్ అండి, svs collections మీ భాను మాట్లాడుతున్నాను. నేను లైవ్ చేయాలనుకుంటున్నాను, అవ్వట్లేదు. చాలామంది అడుగుతున్నారు లైవ్లో ఏమి పెట్టట్లేదు అక్క అని. కొంచెం అటు ఇటు చెప్తున్నాను కదా, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఇటు అటు ఇటు ఇది వల్ల కొంచెం పెట్టలేకపోతున్నాను. ఈరోజు పెట్టాలి, వీడియో చెయ్యాలి అని మీ ముందుకు వచ్చేసాను. ఆఫర్స్ ఏంటనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది ఈ రోజు అయితే మాత్రం బెనారస్ బ్లౌజ్ క్లా పీసెస్ అండి. బ్లౌజు వన్ మీటర్ వచ్చి నేను forty nine rupees, one metre వచ్చి forty nine rupees. Minimum three blouses కన్ఫామ్గా తీసుకోవాలండి, plus shipping hundred rupees. Minimum three blouse pieces తీసుకోవాలి. బ్లౌజ్ పీస్ వచ్చి one metre forty nine rupees, forty nine rupees. Minimum three blouses తీసుకోవాలండి, అది మీ చాయిస్. కలర్స్ మీకే చెప్పిస్తాను, మీ చాయిస్. కలర్స్ చూపిస్తాను, సింగిల్ సింగిల్గానే చూపిస్తాం కలర్స్. మినిమం త్రీ బ్లౌజెస్ తీసుకోవాలి, three blouses plus shipping hundred rupees charge. నచ్చితే కనుక లైక్ చేయండి, లైక్ కొట్టండి, ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. svs collections మీ Bhanu nine two double nine three zero one six seven eight, nine two double nine three zero one six seven eight. ఇంకా ఏమన్నా మీకు ఇన్స్టా ఎవరన్నా చేసుకోమని ఇన్స్టాలో కూడా ఉంటుందని సేమ్ చెక్ చేసుకోండి, నేను చూపిస్తాను. స్టార్ట్ చేద్దాం మరి. బ్లౌజ్ పీసెస్ మగ్గ వర్క్ బ్లౌజులు అడుగుతున్నారు. ప్రస్తుతం మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే మొత్తం ఫినిష్ అండి, క్లియరెన్స్ సేల్స్ కొంచెం ఏదో మిగతా ఉన్నాయి కానీ ప్రస్తుతం ఇవాళ అవ్వదు, రేపు చేస్తాను, అది కూడా చూపిస్తాను. కిడ్స్ డ్రెస్, కిడ్స్ ఫ్రాక్స్ అవి కూడా ఉన్నాయి. కిడ్స్ ఫ్రాక్స్ కూడా చూపించాలనుకుంటున్నాను, అవి కూడా చూపిస్తాను. అంతేకాదు ఈ బ్లౌజ్ పీసెస్తో పాటు నేను ఎక్స్ట్రా మళ్ళీ రేపు రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయండి. Readymade blouses, Kalamkari blouses, net blouses, Banaras blouses అవి కూడా సేల్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఆన్లైన్ అవైలబుల్ మొత్తం డ్రెస్ బ్లౌజెస్ అన్ని. మీకు ఏమన్నా మగ్గ వర్క్లు ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే కనుక, ఇవి కాకుండా వేరే ఏదైనా కస్టమైజేషన్ కావాలనుకుంటే కనుక డైరెక్ట్ నాకు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. పలానా డిజైన్ ఎంత అవుతుంది అని చెప్తే నేను చేస్తాను, చేసి మీకు చెప్తాను. ఇంత అవుతుంది, ఇంత ప్రైస్కి అయితే మేము చేయగలుగుతాం చెప్పేస్తాను నేను. మేము క్లియరెన్స్ సేల్స్ వలన అంత తగ్గించి ఆ రేట్లకి ఇచ్చామండి. అవి వర్క్ ఫినిషింగ్ ఆల్రెడీ వచ్చిన వాళ్ళు చూసే ఉంటారు. వర్క్ ఫినిషింగ్లో అయితే తేడా ఉండదు మా బ్లౌజెస్కి, మీరు అది గమనించగలరు. ఇప్పుడు నేను చూపించే బనారస్ బ్లౌజ్ పీస్ కూడా క్లాత్ చూడండి, చెక్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు కలర్స్ కూడా చెక్ చేసుకోండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీయగానే మీకు ఓకే అనుకుని అనుకుంటే కనుక వెంటనే అమౌంట్ ఎవరికి వేస్తే వాళ్ళకే బ్లౌజ్ పీస్ కటింగ్. ఇవి కూడా నేను ఏంటంటే తగ్గించి ఈరోజు ఫార్టీ నైన్ రూపీస్ ఇవ్వడానికి కారణం క్లియరెన్స్ సేల్స్ చేస్తున్నాను. మొత్తం మా దగ్గర ఉన్న కొంచెం స్టాక్ ఉండిపోయింది, అది క్లియరెన్స్ సేల్స్ చెయ్యాలి అని చెప్పి నేను ప్రస్తుతానికి క్లియరెన్స్ సేల్స్ చేస్తున్నాం. దసరా ఆఫర్స్ అని చెప్పి మొత్తం క్లోజ్ చేస్తున్నాము, క్లియర్ అయిపోలాగా మొత్తం అంత మెటీరియల్ అని చెప్పి. ఇంత తక్కువ ధరలకైతే మీకు బయట అయితే రావు. కనుక్కున్నా మేము టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అది బెనారస్ క్లాత్. మీరు ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. నేను స్క్రీన్ షాట్ తీసుకొని నచ్చితే కనుక నేను చూపించేది కూడా మీకు దగ్గరగానే చూపిస్తాను, రియల్గానే చూపిస్తాను. కలర్స్ కూడా మీకు తెలుస్తాయి కంపల్సరీ. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. svs collections nine two double nine three zero one six seven eight. కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాను, ఫాలో అవ్వండి వాట్సాప్కి. ఓకే, నెక్స్ట్ ఫస్ట్ చూపించేస్తున్నాను చూడండి. నావీ బ్లూ అండి. నావీ బ్లూ మీద సిల్వర్ బార్డర్ వచ్చింది చూసారా? సిల్వర్ జరీ, సిల్వర్ జరీతో బెనారస్ అండి. సిల్వర్ జరీతో చెక్ చేసుకోండి. ఇది డిజైన్స్ స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వెంటనే. One meter forty nine rupees. Minimum three blouses confirm. Three blouses తీసుకున్న వాళ్ళకే షిఫ్ట్ చేయగలుగుతామండి. మళ్ళీ నేను ముందరే చెప్పేస్తున్నాను. Three blouses plus hundred rupees shipping. Navy blue silver border అండి. సిల్వర్ వచ్చింది మొత్తం మనకి ఐస్ మోడల్లో వచ్చిందండి. మోడల్ కూడా పీకాక్ ఐస్ కన్ను మోడల్లో. Okay, navy blue silver. Okay, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. Next blouse colour gold. ఇవి గోల్డ్ అంటే మంచి గోల్డ్ అండి. లెమన్ ఎల్లో గోల్డ్. లెమన్ అంటే లైట్ అయితే కాదు, డార్క్. మంచి మనకి బంగారం కలర్ అండి. గోల్డ్ అంటే గోల్డ్ కలర్, బంగారం ఎల్లో. ఇది వచ్చేటప్పుడు కూడా బెనారస్ కూడా జుమ్కీస్ అండి. జుమ్కీస్ జరీ వచ్చింది, బెనారస్ జరీ. ఇది గోల్డ్ అండి, గోల్డ్ జరీతో వచ్చింది మనకి. జుమ్కాలు, జుమ్కాసు చెక్ చేసుకోండి. ఓకే, ఇది నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ టమాటో రెడ్ అండి. టమా రెడ్ టమాటో రెడ్ మీద సిల్వర్ కలర్ జరీ అంతా సిల్వర్. ఇది వచ్చేటప్పటికి మనకి రివర్స్ ఫోల్డింగ్ ఉంది అనుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇది అండి silver zari, tomato red and silver zari. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. Tomato red, tomato red silver. Next colour light orange అండి. Light orange and gold, gold zari. Light orange and gold zari, light orange and gold zari, light orange and gold zari.
Madam, in బ్లౌజ్కి మెజర్మెంట్.
మా వర్కర్కి ఇలా ఒక డౌట్, నా వీడియో చేయడానికి ఇలాగే అవ్వదు, ఒక కస్టమర్స్ వచ్చేస్తారు. చేసేదంతా మొత్తం ఏమంటారంటే ఇందులో డైరెక్టర్ నేనే, కొరియోగ్రాఫర్ నేనే, మొత్తం నేనే, మొత్తం నేనే, ఆల్ అడ్వర్టైజ్మెంట్ నేనే, డిజైనింగ్ నేనే, చేయడం నేనే, వర్క్ నేనే, అన్నీ నేనే. దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్. నెక్స్ట్ కలర్ వైలెట్ అండి. వైలెట్ కలర్, వైలెట్ కలర్ మీద ఇది ఏంటంటే అమ్మాయి అబ్బాయి బొమ్మలండి ఇవి. అమ్మాయి అబ్బాయి బొమ్మలు, పెళ్లి బొమ్మలు మనకి. చూడండి, రాజుగారు రాణిగారు క్లియర్గా కనబడుతుంది కదా మీకు.
ఇది కూడా మనం తిరిగేసే ఫోల్డింగ్ అనుకుంటున్నాను. ఇలా అయితే కూడా ఇక్కడ చాలా నీట్గా కనబడుతుంది. నేను చూపించే కలర్ ఇలా చూడండి. ఓకే, అమ్మాయి అబ్బాయి, రాజు రాణి గారు, వైలెట్ కలర్ అండ్ జెరీ అండి, గోల్డ్ జెరీ. నచ్చితే కనుక ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. వైలెట్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే మీకు బయట రేట్కి కదండి. Next colour cement grey colour అండి. Cement colour and silver combination అయితే చూ సూపర్ చూడండి. ఈ కాంబినేషన్ మీద బ్లౌజ్ పీస్ దొరకడమే కష్టం మనకి. అందులో సిల్వర్ అండ్ సిమెంట్ కలర్ చాలా లుక్గా ఉంది కదండి. ఇది కూడా మనకి యూనిక్గా ఫ్లవర్ వచ్చింది నీట్గా. ఫ్లవర్ వచ్చిన వల్ల చాలా లుక్గా ఉంది. సిల్వర్ అండ్ సిమెంట్ కలర్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ మెరూన్ అండి. మీకు వీడియోలో డార్క్గా కనబడుతుందేమో, నేనైతే చెప్పేస్తున్నాను. డార్క్ మెరూన్, మెరూన్ రెడ్ అయితే కాదు, మెరూన్ మెరూన్ కలర్ అండి ఇది. మెరూన్ కలర్ కూడా వచ్చి గోల్డ్ జెరీ అండి ఇది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. మెరూన్ కలర్, మెరూన్ కలర్ వచ్చి gold zari, maroon colour, maroon కలర్కి వచ్చి గోల్డ్ జెరీ. ఇది చాలా పట్టు సారీస్ వాటికి ఎక్కువగా ఉంటాయని మనం ఆలోచించుకోవచ్చు. ఎక్కువ కాంబినేషన్ నప్పుతాయి ఇది. అందులోనే మెరూన్ లాగే సేమ్ బ్లాక్ అండి, black and gold, antique gold అండి. గోల్డ్ కూడా నార్మల్ గోల్డ్ కాదు, antique gold, black and antique gold. ఇది అన్నిటికి మ్యాచ్ అవుతుంది మనకి బ్లౌజ్ అయితే. బ్లాక్ అండ్ చూడండి antique gold. Okay, minimum three blouses compulsory తీసుకోవాలండి. Plus shipping hundred rupees, forty nine rupees. నచ్చితే కనుక చూడండి. నెక్స్ట్ కలర్, ఇది కూడా గోల్డ్ సిమెంట్ కలర్ అండి. ఇందాక సిల్వర్లో తీసుకున్నాం మనం cement colour, silver cement colour. ఇది సిమెంట్ కలర్ వచ్చి గోల్డ్ అండి ఫ్లవర్స్. ఇది కూడా చాలా బాగుందండి. గోల్డ్ సిమెంట్ కలర్ ఫ్లవర్స్ దగ్గర చూపిస్తున్నాను చూడండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. Gold cement colour. Okay, next colour lux green అండి. మంచి గ్రీన్, గ్రీన్ గ్రీన్ వచ్చి సిల్వర్తో కాంబినేషన్ అండి. మీకు ఫోటోలో ఏ కలర్ వస్తుందో ఇంచుమించు అదే గ్రీన్ అండి, ఇందులో తేడా ఏం లేదు. డార్క్ గ్రీన్ వస్తుంది, లైట్ గ్రీన్ కాదు, అలాగని డార్క్ గ్రీన్ కాదు. పీకాక్ గ్రీన్లోకి వస్తుందండి ఇది. పీకాక్ గ్రీన్లో రెండు మూడు కలర్స్ ఉంటాయి, అందులో ఇదో కలర్ సిల్వర్తో కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది, ఫ్లవర్ వచ్చి సేమ్. నచ్చితే కనుక ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ నావీ బ్లూ అండి, జెరీతో నావీ బ్లూ ఫ్లవర్ వచ్చి Navy blue, navy blue, navy బ్లూకి గోల్డ్ జరీ ఫ్లవర్ అండి. యాంటిక్ గోల్డ్ జరీ అండి ఇది కూడానే. ప్యూర్ గోల్డ్ కాదు, లైట్ గోల్డ్ కాదు, షైనింగ్ గోల్డ్ కాదు, యాంటిక్ గోల్డ్. యాంటిక్ గోల్డ్ రావడం వల్ల ఇది కూడా చాలా లుక్గా ఉంది. నావీ బ్లూకి యాంటిక్ గోల్డ్. ఇది నచ్చితే కనుక ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ పీకాక్ గ్రీన్ అండి, గోల్డ్ జరీతో పీకాక్ గ్రీన్. ఇది కూడా పీకాక్ గ్రీన్ బ్లూ. నెమల్ పీకాక్లో త్రీ కలర్స్ ఏముంటాయి, అందులో ఇది ఒక బ్లూ గ్రీన్, బ్లూ గ్రీన్ షేడ్లో అండి దగ్గర దగ్గర, కానీ సేమ్ ఉంటుంది మీకు. అందులో కూడా నేను చూపించింది గోల్డ్ జరీ అండి ఇది కూడా, ఇదంతా కూడా గోల్డ్. నెక్స్ట్ కలర్ పింక్ అండి, బేబీ పింక్. ఇది నచ్చింది ఎవరికి ఉండదు, అందరికీ ఇష్టం, ఇష్టమైన కలర్ బేబీ పింక్ కలర్ అండి ఇది. గోల్డ్ జరీ, ఇదైతే గోల్డ్ జరీ అండి, బేబీ పింక్ కలర్. ఇది వచ్చేటప్పుడు కూడా బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తానండి. ఇది అండి బేబీ పింక్ అండ్ గోల్డ్. నచ్చితే కనుక ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. Baby pink and gold. Next వచ్చి ఇంకోటి బెనారస్లో ఇంకొకటి లాస్ట్ పీస్ అండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇందులో ఆల్ కలర్స్ వచ్చినాయండి. వైలెట్ వైన్ కలర్ రెండు కలర్స్ వచ్చినాయి. వైలెట్ వైన్ కలర్ మిక్సింగ్ అండి. ఇందులో కూడా మనకి వచ్చినాయి చూడండి ఎలిఫెంట్ అవిని, ఎలిఫెంట్ ఫ్లవర్స్, ఎలిఫెంట్ ఫ్లవర్స్ అండి, చిలకలు, ప్యారెట్స్, ఎలిఫెంట్ ఫ్లవర్ కూడా కాదండి, ఇది ఫ్లవర్ ఎలిఫెంట్. ఇక్కడ ఒక బా అమ్మాయి ఉంది చూడండి, చిలక, చిలక ఎలిఫెంట్, అమ్మాయి ఫ్లవర్. నిజంగా నాకే అర్థం అవుతుంది, నేనే చూస్తున్నాను. ఎలిఫెంట్, చిలక, ఇదిగోండి ప్యారెట్, అమ్మాయి, ఫ్లవర్. ఫ్లవర్ కలర్ చూసారు కదా, సేమ్ కలర్ అండి, వైలెట్ అండ్ వైన్ కలర్ రెండు మిక్సింగ్. ఇది కూడా చూసుకొని నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నచ్చితే కనుక మీరు వెంటనే మీరు వాట్సాప్ కింద కాంటాక్ట్ చేయొచ్చు, నచ్చిన స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. మినిమం త్రీ బ్లౌజెస్ కన్ఫామ్గా తీసుకోవాలండి, ప్లస్ షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్. నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా రేపు టుడే నేను చూపించి చెప్తున్నాను కదా క్లియరెన్స్ సేల్స్లో కిడ్స్ ఫ్రాక్స్ అండి, దాని ఆఫర్స్ కోసం కూడా మీరు వెయిట్ చేయాలి. హండ్రెడ్ రూపీస్ నుంచి starting kids frocks, hundred rupees నుంచి స్టార్టింగ్, అవి కూడా చూసుకోవచ్చు మీరు. Okay, nine two double nine three zero one six seven eight మన స్క్రీన్ మీద మన నెంబర్ కనబడుతుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. svs collections అండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా svs collections, మీరు ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు కూడా. ఫాలో ఎవరన్నా అవ్వకపోతే వాళ్ళకి కూడా షేర్ చేయండి మా లింక్. Thank you.